రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ పరిధిలో అబ్దుల్లాపూర్మెట్ మండలం బలిజగూడ, బాచారం, బండ రావిరాల, చిన్న రావిరాల గ్రామాలలో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు ప్రజాబంధువు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని బలిజగూడ, బాచారం, బండ రావిరాల, చిన్న రావిరాల గ్రామాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగింది. కార్యక్రమంలో ఎమ్మెల్యేని కలిసిన ఆయా గ్రామాల ప్రజలు గత ప్రభుత్వ పాలన యొక్క అసమర్థత వల్ల అనేకమైనటువంటి సమస్యలు అలాగే ఉండిపోయాయని, వాటి పరిష్కారం కోసం తగు చర్యలు తీసుకోవాలని విన్నవించుకోవడం జరిగింది. వారి సమస్యలు విన్న ఎమ్మెల్యే భరోసాను కల్పిస్తూ వాటి సమస్యల పరిష్కారం మాట ఇవ్వడం జరిగింది. అయితే పిగిలిపూర్ గ్రామ సర్పంచ్ రాధా లక్ష్మారెడ్డి వారి అనుచర వర్గం ఎమ్మెల్యే అభివృద్ధిని చూసి ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ఎమ్మెల్యే రంగారెడ్డి వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, వివిధ గ్రామాల అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది.
ఎవడన్నా రాస్తే దాన్ని తీసుకుపోయి వాళ్ళను పోలీసులకు చెప్పి లోపటేపించిండు. ఇవన్నీ పాపాలు చేసిండు కాబట్టి ఆ పాపాలు పండినాయి. ఇంకా టిఆర్ఎస్ పార్టీ అనేది ఈ రాష్ట్రంలో మళ్ళా ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. అందుకే మీరందరూ కూడా ఆలోచించండి ఒకసారి. మీకు కావలసిన వసతులు ఇచ్చేదానికి మల్రెడ్డి రంగారెడ్డి మీకున్నాడు ఇక్కడ. అందరూ అద్దంలాగా చేసేవాడిని నేను. కానీ ఆ ఏడు లక్షల కోట్లకు మనం కట్టకపోతే తెలంగాణను తాకట్టు పెట్టిన బ్యాంకులలో. తెలంగాణ తాకట్టు అంటే ఎవరు తాకట్టు?
గుడ్ గవర్నెన్స్ ద్వారా అన్ని సర్వీసెస్ ఆన్లైన్లో మంచిగా ఇస్తున్నందుకు, రికార్డ్స్ కూడా ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నందుకు ఈ ఐఎస్ఓ నుంచి సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అందరికీ గ్రామ పంచాయతీ పాలకవర్గం, పంచాయతీ కార్యదర్శి.
వాళ్ళకు అన్ని విధాలా ఆదుకోవాలని మేము ఈ కార్యక్రమాలు ఆ రోజు తెలంగాణ సోనియా గాంధీ గారు ఇచ్చిండ్రు. కానీ మనకేమి జరగలే. వాళ్ళు వాళ్ళ కుటుంబం దోసుకొని తిని ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు మన నెత్తిన పెట్టిండ్రు. మనం కట్టాలి. ఇప్పుడు వీరికి రాగానే మాకు ఇండ్లు లేవంటున్నారు, పింఛన్లు లేవంటున్నారు, రేషన్ షాప్ రేషన్ కార్డులు లేవంటున్నారు. ఇవన్నీ ఇవ్వాలి. ఆఖరికి ఈడ రైతులకు కష్టమే ఉంది, మీకు డ్రైనేజీ వ్యవస్థ వ్యవస్థ కష్టమే ఉంది. ఇవన్నీ ఇప్పుడు మన మీద పడ్డాయి. అప్పు కట్టుకుంటేనే ఇవి చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మేము ఎన్నికల ముందే చెప్పినాం, ఈ రాష్ట్రాన్ని దోసుక తిన్నరిల్లు, ఈ దోపిడీ తగ్గాలి అంటే, ఈ దోపిడీదారులు పోవాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పినాం.